dhanussu rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాష్ట్రాధిపతి అయిన గురువు రవి యొక్క కలయికతో మేషరాశిలో సంచారం మేలు కలిగించే అంశాలకి కారణమవుతుంది. తల్లి తరపు బంధువులతోటి ఏవైతే విభేదాలు ఉన్నాయో అవి పరిష్కారం చెందుతాయి. ఆస్తిపాస్తుల గురించి విషయ వ్యవహారాలన్నీ కూడా ముడిపడతాయి. కోర్టు వ్యవహారాది తీర్పులు మీకు అనుకూలంగా మారతాయి. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉండొచ్చు. సహోదర సహోదరి వర్గంతో మాట పట్టింపులు ఏర్పడే విధంగా ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. ప్రాజెక్టులని అందుకోగలుగుతారు. మెడికల్ ఫీల్డ్లో ఉన్న వారికి, సొంత వ్యాపారంలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఆదాయాన్ని సమకూర్చుకోగలుగుతారు. ఒకానొక శుభకార్యానికి సంబంధించినటువంటి ప్రస్తావన చికాకు కలిగించే అంశంగా మారుతుంది. ఎన్నో సంబంధాలు చూడటం, అవి చేయి దాకా వచ్చి చేయి జారిపోవటం, ఈ నేపథ్యంలో అసలు మనం ఎందుకు చూడాలి, ఎందుకు ఇవంతా జరగాలి, కాస్తంత మనస్తాపానికి గురయ్యే అంశాలు ఏర్పడవచ్చు. ఏ విషయమైనా వ్యవహారమైనా చాలా సున్నితంగా పరిగణనలోకి తీసుకోవటం అనేది కాస్తంత ఆపవలసి ఉంటుంది. ప్రతి ఒక్క విషయానికి సెన్సిటివ్గా రెస్పాండ్ అవ్వద్దు, ఎక్కువగా ఎమోషనల్గా రెస్పాండ్ అవ్వద్దు. అయితే అవుతుంది, కాకపోతే కాలేదు, కాలేదన్నంత మాత్రాన ప్రయత్నం చేయకుండా అయితే ఆగకూడదు కదా. ఈ విషయాన్ని గ్రహించండి. పర్సనల్గా జాతకం చూపించుకోగలిగితే ఏదైనా గ్రహ సంబంధమైనటువంటి దోషాల వలన ఇలా ఏర్పడుతుందేమో మనం తెలుసుకోవచ్చు. దాని ద్వారా ఈ సమస్య నుండి మనం బయటపడవచ్చు. దూర ప్రాంత ప్రయాణాల విషయంలో జాగ్రత్త వహించండి. నూతన పరిచయాలు పెరుగుతాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. నూతన విద్యను అభ్యసించడం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఈ వారం dhanussu rasi వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి. నవగ్రహ ఒత్తులతో అష్టమూలిక తైలంతో గురుగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి. విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలలో ఆటంకాలు ఎదురవుతున్నట్లయితే చేతికి మహాపాష్పత కంకణాన్ని ధరించండి. ఉద్యోగ ప్రాప్తి ఏర్పడుతుంది. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది.